Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ mamidikaya pulihora అండి. ఎలా తయారు చేసుకున్నాం చూద్దాం. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇదిగో రైస్ అండి, ఉడికిచ్చి పక్కన పెట్టుకున్నాను. ఇదిగో ఇలాగా ఉడికిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇదిగో దాంట్లోకి శనగకాయ పప్పులు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, ఇదిగో మామిడికాయ తురుము అండి, తురుముకొని పెట్టుకున్నాను. ఇదిగో తిరగమాత గింజలు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకున్నాక ఒక బాండీ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు తిరమాత గింజలు వేసుకుందాము. ఇప్పుడు శనగకాయ పప్పులు కూడా వేసుకుందాము. ఈ mamidikaya pulihora చాలా బాగుండిద్దండి, టేస్టీగా ఉండిద్ది. ఈవినింగ్ టిఫిన్లోకైనా లంచ్ బాక్స్లోకైనా తొందరగా చేసుకోవచ్చు, చాలా బాగుండిద్దండి mamidikaya pulihora. ఈ లైట్గా వేగాక ఎండుమిర్చి వేసుకున్నాము. మనకి చాలా ఫాస్ట్గా అయిపోయిద్దండి ఈ pulihora. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాము. పచ్చిమిర్చి కూడా వేగినాయి కాబట్టి ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాము. ఇప్పుడు పచ్చిమిర్చి పల్లీలు అన్నీ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మామిడికాయ తురుము వేసుకున్నాము. మీరు చూసి వేసుకోండి, మామిడికాయ పుల్లంగా ఉంటే అన్నాన్ని అన్నాన్ని సరిపడినంత వేసుకోండి. మీరు డైరెక్ట్గా రైస్లో అయినా కలుపుకోవచ్చు మామిడికాయ తురుము, ఇలా నూనెలో అయినా వేపుకొని కలుపుకోవచ్చు. కొద్దిగా చిటికినంత పసుపు వేసుకుందాము. ఒక అర టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం మొత్తము. ఇప్పుడు చూడండి మొత్తం వేగిపోయినాయి కదా. ఇప్పుడు రైస్ రైస్ వేసేసుకుందాము. రైస్ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలండి మొత్తం.
ఇప్పుడు చూడండి, ఒకసారి కలుపుకున్నాము కదా, సాల్ట్ వేసేసుకున్నాము. ఇప్పుడు టేస్ట్ సరిపడినంత వేసుకోండి సాల్ట్. మామిడికాయ pulihora రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నాం కదా, ఎంతో టేస్టీగా ఉండే mango pulihora రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.